Hi friends, welcome back to Junnu allari. ఈరోజు మీకు నేను చూపించబోయేది నేను బాగా ఇష్టంగా తినే క్యారెట్ బిర్యానీ. మా మమ్మీ సూపర్గా చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు ఎలా చేస్తుందో. ముందుగా ఒక క్యారెట్ తీసుకుని రెండు పక్కల కట్ చేసి పై పొట్టు మొత్తం షాక్తో గీరాలండి. మొత్తం నీట్గా చేశాక వాటర్తో కడగాలి. క్యారెట్ని తురమాలండి. ఇలా తురమడం వల్ల మంచిగా అందులో కుక్ అవుతుంది, మంచి మెత్తగా అవుతుంది. మిక్సీ పట్టాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇలా తురిమిన తర్వాత పక్కన పెట్టుకోవాలండి. ఒక పిరికెడు బియ్యం తీసుకొని పిరికెడులో సగం కందిపప్పు తీసుకోవాలండి. వాటర్తో 2 సార్లు కడగాలండి. 2 గ్లాసులు నీళ్ళు పోసి మనం వేసుకున్న బియ్యం పప్పు నానాలండి ఒక 5 మినిట్స్ దాకా. అంతలోపు మనం కావాల్సినవి చూద్దాం. క్యారెట్ తురుము, బగారాకు, 2 లవంగాలు, 2 యాలక్కాయలు, దాల్చిన చెక్క ముక్క, జీలకర్ర. కావాల్సినవి ఇవండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి, ఒక చిట్టెడు ఆయిల్ వేసుకోవాలండి. మనం తీసుకున్న మసాలా దినుసులు బగారాకు, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర వేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయ్యేదాకా కలపాలి. కలిపాక అందులో మనం తీసుకున్న క్యారెట్ తురుమును వేసుకోవాలండి. వేసుకొని కలపాలి. కొంచెం ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి కలిపి కొంచెం మగ్గే వరకు ఉంచాలండి. ఇలా నూనె పైకి తేలాలి. మనం నానబెట్టుకున్న బియ్యం పప్పు అందులో పోసుకోవాలండి. 2 గ్లాసుల నీళ్ళు సరిపోతాయి. కుక్కర్ మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకున్నాక ఒక 5 విజిల్లకు మంచిగా మెత్తగా ఉడుకుతుందండి.
ఇలా 5 విజిల్లు వచ్చాక ఆఫ్ చేసుకోవాలి. అందులో ఉన్న గాలి మొత్తం పోయాక మూత తీసుకొని చూడండి ఎలా ఉడికిందో మన. ఇలానేనండి క్యారెట్ బిర్యానీ. చూడండి, పప్పు కూడా చాలా మెత్తగా ఉడికింది.
పిల్లలు అన్నం తిననని మారం చేసినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా మంచిగా తింటారు, హెల్తీగా ఉంటారు. ఫుడ్ పిల్లలు తినడం వల్ల కొంచెం బొద్దుగా కూడా అవుతారండి.
నేనైతే ఇలానే తింటా ఫ్రెండ్స్. మా మమ్మీ ఇలానే చేస్తుంది నాకు అన్నం తినబుద్ధి కానప్పుడు. చూడండి ఎంత బాగుందో. నేనైతే మొత్తం తినేస్తానండి అసలు చాలా. మీ పిల్లలకు కూడా పెట్టండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది, తింటారు, నాలాగే బొద్దుగా అవుతారు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.